సో మనం ఇట్లా గుత్తులు గుత్తులుగా కట్ చేసుకున్న వంకాయలకు కావాల్సిన పదార్థాలు యాజ్ యూజువల్గా అన్ని సేమ్ ఇంగ్రీడియంట్స్, కాకపోతే ఇట్లా కాయలు కాయలు టేస్ట్ ఉంటుంది. పోపు గింజలు ఫస్ట్ నేను ఆవాలు వేయకుండా ఓన్లీ జీలకర్ర వేస్తాను.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల అళగు సుందరముల వలె చెరినేను నివందమ భిన్నమై అరుణాచల
నెక్స్ట్ ఆల్వేస్ మంచి టిప్, ఆనియన్ ఫస్ట్ వేస్తే ఆయిల్లో పచ్చిమిరపకాయలు చిల్లవు. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు. సో ఇప్పుడు ఒక 1 మినిట్ మనం దాన్ని మగ్గనిచ్చిన తర్వాత ఫస్ట్ ఏం వేద్దామంటే కరివేపాకు వేద్దాం.
అరుణాచల ఎవరికి నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల ఈ నింద తప్పు నిన్నేటికి తలపించితిక విడువారెవరరుణాచల కనిన జనని కన్న ఘన దయదాయక అనుగ్రహం అరుణాచల నిన్నే మార్చి ఎరుగనిక ఇల్లముపై నీ
కరివేపాకు, నెక్స్ట్ మెంతి కూర, నెక్స్ట్ కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా. ఇప్పుడు కొద్దిగా ఆవాలేద్దాం. వేసిన వాటిని ఒక్కసారి కలుపుకుందాం. ఆయిల్ కూడా జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిలే వేసినాం.
ఊరూరు ఉల్లము
ఒకసారి జస్ట్ అలా కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక 1 మినిట్ మగ్గనిద్దాం. ఇప్పుడు కాస్త పసుపు వేద్దాం. వంకాయ కర్రీలో కొంచెం పసుపు ఎక్కువనే వేస్తే ఏంటంటే చూడడానికి నోరూరేలా కనిపిస్తుంది.
ఇప్పుడు నన్ను కలువక విడుట ఇది మగదన మొక్కో అరుణాచల ఏటికి నిదుర నన్నితరులు లాగగ ఇది నీకు న్యాయమా అరుణాచల పంచేంద్రియ ఖలులు మదిలోన దూరుచో ఉండవో అరుణాచల
పసుపు అంటే నేను ఏం చేద్దామంటే వంకాయలు వేసేద్దాం. మనం ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టుకున్న వంకాయలు, ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాం అంటే కామన్ వంకాయలు, అందుకని చూపించలేదు.
అరుణాచల శివ అరుణాచల శివ
వేసేసి ఇలాగే కలపకుండానే క్యాప్ పెట్టేసి ఒక్క 2 మినిట్స్ మగ్గనిద్దాం.
శివ అరుణాచల
సో ఇప్పుడు ఒకసారి కర్రీని కలుపుదాం. మగ్గిన ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత కలుపుదాం. సో ఇప్పుడు ఒక 3 నిమిషాలు మగ్గనిచ్చినాం వంకాయని. సో మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి చూడండి, క్యాప్ తీసేసి దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, ఆల్రెడీ ఉప్పులో నానబెట్టినాం కాబట్టి కొంచెం ఉప్పు సరిపోతుంది. ఉప్పు, కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే చేదు అవుతుంది మనం ఆల్రెడీ ఉప్పు నానబెట్టినాం కాబట్టి. వేసి ఒక్కసారి అలా తిప్పేద్దాం అంతే.
తిప్పినామా? ఎక్కువ కలిపేస్తే వంకాయలు నుజ్జు నుజ్జు అయిపోతాయి. సో క్యాబెట్ ఇంకొక నిమిషం. సో ఇప్పుడు 1 మినిట్ అయింది. అయిన తర్వాత మనం ఏం చేద్దామంటే కొన్ని టొమాటోస్, కొన్ని అంటే ఒక గుప్పెడు, అవి రెండైనా కావచ్చు, పెద్దదైతే ఒకటి, చిన్న అయితే రెండు, మీడియం సైజ్ అయితే రెండు, మరి చిన్న అయితే మూడు, అలా ఒక గుప్పెడు టొమాటోస్ వేసుకొని కాస్త టొమాటో రసం కూడా పోసుకొని కాస్త అడుగు పట్టకుండా అలా ఒక తిప్పుడు తిప్పేసి మళ్ళీ ఒక్కసారి క్యాప్ పెట్టేద్దాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. సో పచ్చిమిరపకాయలు కొంచెం దండిగానే వేసినాం కాబట్టి కొంచెమే కారం వేస్తున్నాం. సో కొద్దిగా కారం,
హస్తాలక నీదు సద్రసమున సుఖోన్మాదముందగ ఏలు అరుణాచల. వల నుంచి భక్తుల పరిమార్చి నిన్ను గట్టుకొని ఎట్టు జీవింతును అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గిస్తే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఫైనలీ మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసేద్దాం. ఇదేంటి?
కోపరహిత గుణ గురిగాగ ననుగొను కొరయేమి చేసితి అరుణాచల.
వేసేసి మిక్స్ చేసేయడమే.
పూజిత కరుణా ఘన నగమ కడగంట ఏలుమా అరుణాచల. సకలము కబళించు కరకాంతి ఇన మనో జల జమలర్పు
కలిపినామా? ఒక్కసారి కలిపేసినాం అంతే కదా. చూడండి ఆల్రెడీ ఉడుకుతుంది, తుకతుక ఉడుకుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయడమే, కర్రీ అయిపోయింది.
మది చల్లపడ
మన వంకాయ కర్రీ రెడీ. వంకాయ పెరుగు పచ్చడి. మంచి పేరు, దానికి ఏదైనా మంచి పేరు నిజంగా ట్యాగ్ లైన్ యాడ్ చేయండి. లేకపోతే వంకాయ పెరుగు పచ్చడి అనిపించింది. సో ఇన్ the same way అది మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నా యమ్మీ యమ్మీ వంకాయ కర్రీ రెడీ.
అరుణాచల. సుఖ
VankayaPeruguPachadi అవుతుంది. పెరుగు పచ్చడి అని పేరు పెట్టుకున్నాం కదా. సో
వంచితు వేలన శోధింపకిక నీదు జ్యోతి రూపము చూపు అరుణాచల.
టేస్ట్ చేద్దాం.
పద విద్య గరపి ఈ భూమి మైకము వీడి రూపగు విద్య చూపు అరుణాచల. చేరకున్నను మేను నీరుగ కరగి కన్నీటెరయి నశింతు
నిజం చెప్తున్నా, ఇంత క్రియేటివిటీ నాలో ఉందని నాకు నిజంగా తెలియదు.
చీయని ద్రోషిని చేయు కర్మ తపనగాగేది మనుమారు అరుణాచల.
I'm so glad, I'm blessed. Thank you God, thank you so much. And మా మమ్మీ డాడీ కూడా thank you చెప్పాలి, ఎందుకంటే
చెప్పక చెప్పి
ఏమంటాం, మ్యానుఫ్యాక్చరింగ్ ఇంత సక్సెస్ఫుల్గా జరిగినందుకు.
ఊరక అరుణాచల.
జస్ట్ కిడింగ్.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ.
కర్రీ మాత్రం చాలా చాలా బాగుంది. పచ్చిమిరపకాయలు కూడా కారం లేవు.